గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ కాస్ట్ చేయడం జాయిన్ ఉన్నారు అనుపమ గారు హార్టీ వెల్కమ్ టు థ్యాంక్ యూ మా చాలా రోజుల తర్వాత మళ్ళీ షూట్ చేస్తున్నాం అవును అండ్ వెరీ వెరీ హ్యాపీ సో ఇవాళ సూర్య సంక్రమణం మేష ద్వాదశ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఒకసారి మనకి సూర్య సంక్రమణం అంటే మనకి ఎవ్రీ మంత్కి ఒకసారి రాశి చేంజ్ అవుతూ ఉంటారు అన్నమాట రవి సో రవి సంక్రమణం మనకి సింహరాశిలో ఆగస్ట్ పదిహేడో తారీఖున తెల్లవారుజామున రెండు గంటలకి అంటే మిడ్ నైట్ టూ ఓ క్లాక్ మనకి ఢిల్లీని కనుక మనము సెంట్రల్ టైం బేస్గా చేసుకుంటే గనక ఆ టైంకి మనకి స సింహరాశిలోకి రవి సంక్రమణం జరుగుతుంది సో దీని యొక్క ఎఫెక్ట్స్ మనకి చూడడానికి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే జనరల్గా ఇప్పుడు మనకు ఆల్రెడీ సింహరాశిలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి రవి ఎప్పుడైతే కేతుని కంజంక్ట్ అవుతుందో ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు కూడా మనకి రవి కేతుతో కలిసి ఉంటారు కాబట్టి ఇది ఎవ్రీ ఎయిటీన్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది అంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఒకసారి వచ్చే అరుదైన ట్రాన్జిట్ అనమాట అంటే సింహ సింహరాశిలో స్పెసిఫిక్గా సింహరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ట్రాన్జిట్ లాస్ట్ ట్రాన్జిట్ మనకి రెండు వేల ఏడులో జరిగింది సో పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఈ పర్టిక్యులర్ టైంలో మీ మీ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ కొద్దిగా గుర్తుంటుంది కాబట్టి ఇంచుమించు అలాంటి ఈ సిచ్యువేషనల్ ప్యాటర్న్సే మనకి మళ్ళీ వ్యక్తిగత జీవితాలలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి జనరల్గా మనకి బ్రిగునంది నాడి ప్రకారము రవికేతువుల సం యుతిని మనము ద్విజ ధ్వజకీర్తి యోగా అని చెప్పేసేసి చెప్తూ ఉంటాం అనమాట అంటే కేతు అల్టిమేట్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి అంటే హయ్యెస్ట్ పీక్ అన్నమాట అది సక్సెస్ రూపంగా హయ్యెస్ట్ పీక్కి ఎలా వెళ్ళడం అవ్వచ్చు లేకపోతే మనం ఏదైనా ఒక టెరిటోరీని ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్స్ మనకి ఒక పర్టిక్యులర్ ఏరియాని కనుక మన కోసం వాళ్ళు ఫైట్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాని మన కంట్రోల్లోకి తీసుకొచ్చినప్పుడు మనము జెండా పాతేస్తూ ఉంటాం కదా ఫ్లాగ్ హాయిస్ చేస్తూ ఉంటాం మన టెరిటోరీ అన్నట్టు అది కేతు రిప్రజెంట్ చేస్తుంది అనమాట ఫ్లాగ్ నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగే కాకుండా ఎటువంటి ఫ్లాగ్స్ అయినా సరే మనము కేతుతోటి కన్సిడర్ చేస్తాము మన లైఫ్లో సూక్ష్మంగా జరిగే ప్రతి విషయం కూడా కేతు సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో అలాంటి కేతు మోక్షకారకుడు అనమాట బేసికల్గా కేతు మనకి డిటాచ్మెంట్ తీసుకొస్తుంది మనకి ఆధ్యాత్మికత వైపు మనల్ని ఎక్కువ పుష్ చేయడానికి ఇంపార్టెంట్ గ్రహము అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని మనము రాహుతో కన్సిడర్ చేసుకుంటే కేతుకు వచ్చేసరికి ఏంటి అంటే స్పిరిచువల్ లైఫ్ ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది అండ్ ఇంకొకటి ఏంటంటే కేతు చాలా మట్టుకు ఐసోలేషన్కి కూడా కారకుడు అవుతాడు మనకి అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇప్పుడు గుప్త విద్యలు తంత్ర విద్యలు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇవన్నిటికీ కూడా మనకి సూక్ష్మంగా మనము డీకోడ్ చేయడానికి ఏదైతే నైపుణ్యం కావాలో అదంతా కూడా మనకి కేతుగ్రహం నుంచే వస్తుంది అలా కాకుండా ఇంట్యూషన్ మనకి ముందు జరిగే విషయాలు తొందరగా తెలవడానికి కూడా కొంతమందికి ఆ ఇంట్యూటివ్ పవర్ అనేది ఉంటుంది కదా అదంతా కూడా కేతు నుంచే వస్తుంది సైకిక్ ఎబిలిటీస్ అంటే వేరే రెలమ్స్లో వేరే డైమెన్షన్స్లో ఉండే ఎంటిటీస్ తోటి మాట్లాడడానికి స్పిరిట్స్తో మాట్లాడడానికి ఆత్మలతో మాట్లాడడానికి ఇవన్నిటికీ కూడా కేతు కారణం అవుతారు రీసెర్చ్ ఫీల్డ్లో అంటే సైకాలజీ రీసెర్చ్ ఫీల్డ్ అవ్వచ్చు లేకపోతే పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరైనా ఏదైనా పిహెచ్డి కోర్సెస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దాంట్లో మనకి రీసెర్చ్ డేటా కలెక్ట్ చేయడానికి ఏదైతే ఎక్స్పీరియన్స్ కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచి మనకి వస్తుంది ఇది మనకి జనరల్గా కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ అనమాట ఇప్పుడు అట్లాగే మనము రవి యొక్క సిగ్నిఫికేషన్స్ తెలుసుకుందాం అసలు రవి గ్రహం ఏంటి ఈ కేతు కలిసి సింహరాశిలో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అండ్ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి సో రవికి వచ్చేసరికి ఏంటి అంటే రవిగ్రహము జనరల్గా మనకి తండ్రితోటి కనెక్ట్ చేస్తాము మన లైఫ్లో మన ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఫాదర్ ఫిగర్స్ ఒక ఇంపార్టెన్స్ ఏంటి గవర్నమెంట్ మనం మన లేదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు లేకపోతే రీజన్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ గవర్నమెంట్ లీడర్స్ అథారిటేటివ్ ఫిగర్స్ అథారిటీగా ఉండేవాళ్ళు మనకి జాబ్స్ చేసే వాళ్ళకి మేనేజర్ లెవెల్స్లో ఉండే అథారిటేటివ్ ఫిగర్స్ అంతా కూడా మనము రవిగ్రహంతో కనెక్ట్ చేస్తాము నాచురల్గా మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో రవి మనకి ఆత్మకారకుడు అవుతాడు అంటే మనం ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం మనము సూర్యనారాయణ మూర్తిగా చెప్పుకుంటాం కాబట్టి మన యొక్క ఆత్మ నిర్దేశన చేయడానికి కూడా ఇక్కడ రవి గ్రహం చాలా ఇంపార్టెంట్ అవుతుంది సో అలా కాకుండా మన ఎథిక్స్ ఏంటి మనం వాల్యూస్ ఏంటి మనం ఎంత డామినెంట్ నేచర్తో ఉంటాము మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది మన ఈగో ఈగో ఎలా ఎలా ఉంటుంది రవి ఈగోని రిప్రజెంట్ చేస్తే కేతు ఈగోని బ్రేక్ చేసే గ్రహం అన్నమాట ఎందుకంటే కే కేతుకి తల తల ఉండదు ఈస్ అ హెడ్లెస్ బాడీ కాబట్టి ఈగో అనే కాన్సెప్ట్ కేతుకు ఉండదు మోక్షకారకుడు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎప్పుడైతే ఈ ఈగో రిప్రజెంట్ చేసే రవి ఈగో లేని కేతువుతో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే ఎప్పుడైతే మనము ఈగోని సరెండర్ చేస్తామో అప్పుడే మనము సక్సెస్ వైపు అడుగులు వేయడానికి హెల్ప్ అవుతుంది అంటే మనం ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ కాంబినేషన్ మనకి రిప్రజెంట్ చేస్తుందనమాట ఈ ఇది మనకి బేసికల్గా ఈ రవి ఒక యుతి ఒక కాన్సెప్ట్ అవుతుంది ఈ కాంబినేషన్ సింహరాశి ఇప్పుడు సింహరాశి అంటే కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే గవర్నమెంట్ నేషనల్ లీడర్స్ ఇంటర్నేషనల్ లీడర్స్ అవ్వచ్చు మనకి రూలింగ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అదంతా కూడా సింహరాశి కిందకే వస్తుంది క్రియేటివ్ ఫీల్డ్ ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండీలలో సింహరాశి మనకి పంచవ స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ క్రియేటివ్ ఫీల్డ్ మన క్రియేటివ్ ఎబిలిటీస్ ఎంత ఉన్నాయి ఇవన్నీ కూడా సింహరాశి నుంచి కనెక్షన్ వస్తుంది కాబట్టి ఒక రాయల్ సైన్ ఒక రీగల్ సైన్ ఒక అథారిటేటివ్ సైన్ గా కూడా మనం సింహరాశి గురించి చెప్పుకుంటాం కాబట్టి ఈ త్రీ కాంబినేషన్స్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం మేడం ఇప్పుడు సింహరాశి వారికి ఈ సూర్య సంక్రమం విత్ కేతు జరుగుతుంది కాబట్టి ఎలాంటి ఫలితాలు ఇస్తారో ఒకసారి వివరించండి సింహరాశి వాళ్ళకి రాశిలోనే రవి యొక్క సంచారం జరగబోతుంది కాబట్టి రాశ్యాధిపతి తన రాశిలోకి ఒక సంవత్సరం కాలం పాటు తర్వాత ఎంట్రీ అవుతుంది కాబట్టి అందులో ఇది మనము ఇంట్రొడక్షన్ లోనే మనం చెప్పుకున్నాం కదా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రవికేతువుల యుతి సింహరాశిలో జరుగుతుందని సో సింహరాశి వాళ్ళకి జనరల్ గా ఇది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ట్రాన్సిట్ కంపేర్ టు మనకి ద్వాదశ రాశుల్లో సింహరాశికి ఎక్కువ ఇంపాక్ట్ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఆల్రెడీ వీళ్ళకి కేతు సంచారము జన్మరాశిలోనే జన్మ లగ్నంలోనే జరగడము వీళ్ళకంటూ పర్సనాలిటీ అంటే ఒకవేళ సింహ లగ్నం అయితే గనక వీళ్ళ పర్సనాలిటీ లో కొద్దిగా ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనకి కనిపిస్తుంది జన్మ రాశి సింహరాశి అయితే గనక చంద్రుడు అక్కడే ఉంటే కేతు కూడా అక్కడ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ మెంటల్ లెవెల్ అండ్ ఫిజికల్ లెవెల్లో కూడా చాలా చేంజెస్ మనము కనిపి సింహరాశి వాళ్ళకి అందులో ఇప్పుడు ఒక మోక్షకారక గ్రహం అయిన కేతుని ఆత్మ నైసర్గిక ఆత్మకారక గ్రహ రవి కంజంక్షన్ అవుతున్నప్పుడు ఏంటి అంటే ఈ బాడీ మైండ్ అండ్ సోల్ ఒక ప్రాపర్ అలైన్మెంట్ లోకి రావడానికి సింహరాశి వాళ్ళకి స్పెసిఫిక్ గా ఈ నెల చాలా క్రూషియల్ టైమ్ మీ సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ చేసుకోవడానికి చాలా మంచి టైము ఈ ఆపర్చునిటీని మిస్యూజ్ చేసుకోకండి ఎందుకంటే ఇది ఎయిటీన్ ఇయర్స్ ఒకసారి వస్తుంది కాబట్టి మీకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏవైనా హ్యాబిట్స్ ఉంటే కనుక అవి ఒకవేళ మీ గ్రోత్ కి అంటే మీ పర్సనాలిటీ గ్రోత్ అవ్వచ్చు మీ ప్రొఫెషనల్ గ్రోత్ అవ్వచ్చు ఆబ్స్టికల్ లాగా గనక రోడ్ బ్లాక్ లాగా ఉంటే గనక ఆ హ్యాబిట్స్ ని మార్చుకోవడానికి ఒక డీప్ ఇంట్రస్పెక్షన్ కి ఈ ట్రాన్స్ఫర్మేటివ్ కన్జంక్షన్ మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి ఆల్రెడీ సాధన మార్గంలో స్పిరిచువల్ గా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళైతే కనుక మీ సాధన బలాన్ని పెంచుకోవడానికి ఇంకా ఇంటెన్స్ గా మీరు మీ సాధనాన్ని కనుక కంటిన్యూ చేసినట్లయితే కనుక ఈ కార్మిక్ బ్యాక్లాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లెన్స్ అవ్వడానికి కూడా చాలా మట్టుకు హెల్ప్ అవుతాయి ఈ మార్గంలో లేని వాళ్ళు బాహ్య ప్రపంచంలో ఉండి ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నా మ్యారిటల్ కి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా కనుక ఈ పర్టికులర్ ఈ కాంబినేషన్ ఉన్న టైంలో కాసేపు కూర్చొని మీరు చేస్తున్న తప్పుడు పనులు అంటే తప్పుడు పనులు ఇన్ ద సెన్స్ ఎక్కడైనా రాంగ్ స్టెప్స్ వేసారా గతంలో ఏదైనా రాంగ్ డెసిషన్స్ తీసుకున్నారా ఆ రాంగ్ డెసిషన్స్ వల్ల మీకు ఇప్పుడు ఎట్లాంటి ఇంపాక్ట్ పడుతుంది దాన్ని మీరు ఎలా రెక్టిఫై చేసుకోగలరు మీరు ఎక్కడన్నా రిలేషన్షిప్ లో మీరు కాస్త ఈగోయిస్టిక్ గా బిహేవ్ చేసి మీ భా భార్య కానీ భర్త కానీ వాళ్ళని లెక్క చేయకుండా ఏదైనా ఉండుంటారా ఇవన్నీ కనుక మీరు కొంచెం టైం తీసుకొని మీ మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకున్నట్లయితే కనుక ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి రావడానికి చాలా మంచి టైం గా మనం చెప్పుకోవచ్చు హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఇది వరకు కొద్దిగా మొన్న మనకి కుజకేతువుల కంజంక్షన్ వల్ల కూడా సింహరాశి వాళ్ళు చాలా మట్టుకు ఒక లేజినెస్ అనేది మనకి కనిపిస్తూ ఉండింది కాబట్టి ఇప్పుడు ఒక సిస్టమేటిక్ ఆర్డర్ లోకి ఒక డిసిప్లిన్ ఆర్డర్ లోకి రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి జనరల్ గా ఒకవేళ కేతు లేకుండా ఓన్లీ రవి సంక్రమణమే జరుగుంటే గనక మీకు ఒక తెలియని ఒక కొత్త ఉత్సాహం ఒక కొత్త రెజ్యూబినేటింగ్ ఎనర్జీ అనేది కూడా మీకు వచ్చేది కానీ ఇక్కడ కేతు ఉండడం వల్ల కొద్దిగా మీరు మళ్ళీ కొంచెం ఎక్కడో లాక్ అవుతున్నాను మీకు కాన్ఫిడెన్స్ లేదు అన్న దాఖలాలు కనుక మీకు కనిపించినట్లయితే కనుక మీరు ఆల్రెడీ షైనింగ్ కెరియర్స్ లో ఉంటారు కాబట్టి కొద్దిగా మీరు సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ చేసుకొని మీరు కనుక మోటివేషన్ చేసుకున్నట్లయితే కనుక మీరు మళ్ళీ బ్యాక్ టు ఫామ్ లోకి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి మెడిటేషన్ ఎక్కువ చేయడానికి ట్రై చేయండి బికాస్ ఈ టైంలో మీ ఆత్మ మీ సోల్ పర్పస్ ఏంటి అనేది కూడా మీకు తెలుసుకోవడానికి మంచి ఆపర్చునిటీ వస్తుంది గత జన్మలో ఎవరైనా గురూస్ తో కనెక్టివిటీ ఉంటే కనుక పాస్ట్ లైఫ్ గురుస్ కూడా మీకు ఈ మంత్ లో తారసపడడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ అబ్జర్వ్ చేయండి అంటే మీరు పెద్దగా ఆపర్చునిటీస్ అన్నిటినీ కూడా కొద్దిగా ఓపెన్ మైండెడ్ తో కనుక మీరు రిసీవ్ చేసుకున్నట్లయితే కూడా అలాంటివి కూడా మీకు ఫేవరబుల్ గా ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి నరసింహ స్వామి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోండి నెలలంతా కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి సింహరాశి వాళ్ళు స్పెసిఫిక్ గా ఎవరైనా ఫాదర్స్ కి కనుక మీ తండ్రికి ఆరోగ్యంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక అది నెగ్లెక్ట్ చేయకండి కొద్దిగా వాళ్ళ హెల్త్ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి మీరు కూడా స్పెసిఫిక్ గా మీ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ ఎక్కడ అంటే మీకు బ్లడ్ ప్రెషర్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నా హైపర్ అసిడిటీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక బయట ఫుడ్ని వీలైనంత మట్టుకు అవాయిడ్ చేసి సాత్విక ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి వీలైనంత మట్టుకు ఎక్కువ హైడ్రేటెడ్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే పిత్తా కంటెంట్ బాడీలో ఎక్కువ అయితే పైత్యం ఎక్కువ అవుతుంది మనకి బాడీలో సో వామిటింగ్ సెన్సేషన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి దానివల్ల మీకు అగ్రెషన్ కోపం రావడం ఫ్రస్ట్రేషన్ రావడం చికాకులు ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి కొంతమంది సింహరాశి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకాన్ని బట్టి కూడా తీర్థయాత్రలు చేసే కాంబినేషన్ కూడా మనకి ఈ నెల కనిపిస్తూ ఉంది కాబట్టి తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తే కనుక కొద్దిపాటిగా అల్టిమేట్ గా కేర్ తీసుకొని అన్ని ప్రాపర్ గా చూ అన్ని ఫెసిలిటీస్ అన్ని మీకు కరెక్ట్ గా ఉన్నాయా చూసుకొని మీరు ఇంట్లో నుంచి బయలుదేరండి ఎందుకంటే వర్షా కారణం చేత మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో అడిషనల్ కేర్ తీసుకోండి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ విషయంలో కూడా పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉంటే కనుక మీ పార్ట్నర్స్ పైన ఒక కన్నేసి పెట్టండి డిసీవింగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కేర్ తీసుకుంటే కనుక ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ సింహరాశి వాళ్ళకి చాలా పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్కి కూడా మంచి ఆపర్చునిటీగా మీరు గైడ్ తీసుకోవచ్చు మేడం ఇప్పుడు ఈ రాశి వాళ్ళు మీరు సూర్య సంక్రమణంతో పాటు ఈ కేతు గురించి కూడా డిస్కస్ చేశారు కాబట్టి ఒకవేళ చాట్లో వాళ్ళ అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలనుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు ఒకసారి వివరించండి ఫస్ట్ రవి కేతువుల సంక్రమణం జరుగుతుంది యుతి ఏర్పడుతుంది కాబట్టి సింహరాశిలో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయ పారాయణము వీలు కుదిరితే ఒకసారి ఉదయము సూర్యోదయం కంటే ముందు సూర్యుడికి అర్ఘం ఇచ్చే టైంలో మనము ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవచ్చు మీకు సాయంకాలం కూడా వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక ఈవినింగ్ సూర్యాస్తమయం టైంకి కూడా మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ జరగడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఆత్మ పరిశీలన అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా అంటే మనల్ని మనము సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ చేసుకునే క్రమంలో మనకి ఆదిత్య హృదయం ఒకటి హెల్ప్ అవుతుంది ఇట్లాంటి టైంలో కొద్దిగా ఈగో ట్రిగర్ అవ్వడానికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఎరైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల రవికి కొద్దిగా బలం చేకూరుతుంది అలాగే కాకుండా ఇప్పుడు మనకి వచ్చేది గణేష్ చతుర్థి కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలలో ఏవైతే మనకి తొమ్మిది రోజులు లేకపోతే పదకొండు రోజులు మనము మండపాలలో వినాయకుడిని కూడా పెడుతూ ఉంటాం కాబట్టి దగ్గరలో మీకు ఎక్కడైనా సరే మండపాలు ఉంటే గనక అక్కడ రెగ్యులర్గా అర్చన చేయించుకునే ప్రయత్నం చేయించండి లెవెన్ డేస్ కూడా అవి ఏవి కూడా కుదరలేదు ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే కనుక దగ్గరలో మీకు ఏవైనా టెంపుల్ ఫెసిలిటీస్ ఉంటే కనుక అక్కడ వినాయకుడికి ప్రతి బుధవారం రోజు కూడా మీ పేరు పైన అర్చనలు గనక మీరు చేయించుకున్నట్లయితే మీకు అది కూడా వెసులుబాటు ఉంటే చేయించుకోండి అది కూడా మాకు పాసిబిలిటీ లేదు అని అనుకున్న వాళ్ళు అంటే ఇంకా కొంచెం డెజర్టెడ్ కంట్రీస్లో అసలు హిందూయిజం లేని కంట్రీస్లో ఉన్నట్లు వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంట్లోనే గన్ వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది కాబట్టి ఆ అష్టోత్తర పారాయణము ఉదయం సాయంత్రం గనక మీరు రెగ్యులర్గా చేసుకోండి మేము తెలుగు సరిగ్గా చదవలేము అని అనుకునే వాళ్ళు ఉంటే గనక ఓం గమ్ గణపతయే నమ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉండండి ఉదయం సాయంత్రము అలా కాకుండా సూర్య గాయత్రి మంత్రం కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది మీరు గూగుల్ సర్చ్ చేసుకున్నట్లయితే మీకు దొరుకుతుంది అది కూడా మీరు ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుంటే గనక ఇవి రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మీరు చేసుకోవడంతో పాటు మీ పితృదేవతలని ఎవరైనా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉన్నా లేకపోతే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని స్మరించుకోండి ఎందుకంటే రవికేతువుల యుతి జనరల్గా మనకి ఆన్సెస్ట్రల్ కర్మాస్ క్లియర్ చేసుకునే ఒక కాంబినేషన్గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీ పితృదేవతలని రెగ్యులర్గా ప్రేయర్స్ చేస్తూ ఉండండి వాళ్ళకి నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చినప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా దీపారాధన చేసి నైవేద్యం పెట్టండి మీ కుల దేవత లేకపోతే మీ గ్రామ దేవతని కూడా మీరు మర్చిపోకుండా వాళ్ళని రెగ్యులర్గా ప్రేయర్స్ చేసుకున్నట్లయితే కూడా ఈ నెల అంతా కూడా మీకు రవి యొక్క బ్లెస్సింగ్స్ కేతు యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ పైన ఉండడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఓకే